హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన క్లాస్ లోపల telugu varnamalaలో అచ్చులు హల్లులుతో పాటు తలకడ దీర్ఘాలు, గుణింతాలు, ఒత్తులు పూర్తిగా ఈ వీడియోలో ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేర్చుకోండి. మరియు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. telugu varnamala అచ్చులు మొత్తం 16. అవి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. హల్లులు ఇవి మొత్తం 36. అవి క, ఖ, గ, ఘ, ఇన్య, చ, చ, జ, జ, ఇని, ట, ట, డ, డ, అన, త, త, the, the, న, ప, ప, బ, బ, మ, య, ర, ల, వ, ష, ష, స, అహ, అల, అక్ష, రౌతి. తలకట్టు దీర్ఘాలు: తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుతం దీర్ఘం, ఏత్వం, ఏతం దీర్ఘం, కింద ఐత్వం, ఓత్వం, ఉతం దీర్ఘం, ఔత్వం, సున్నా, రెండు సున్నాలు. తలకట్టు దీర్ఘాలతో ఏర్పడే గుణింతం. ఉదాహరణ కాగుణితం. కా, కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కాకుడిస్తే కీ, కాకు దీర్ఘం ఇస్తే కీ, కాకం ఇస్తే కు, కాకం దీర్ఘం ఇస్తే కు, కాకు రుత్వం ఇస్తే క్రు, కాకు రుత్వం దీర్ఘం ఇస్తే క్రు, కాకి ఏత్వం ఇస్తే కే, కా కింద దీర్ఘం ఇస్తే కే, కా కింద ఐత్వం ఇస్తే కై, కాకు ఓత్వం ఇస్తే కో, కాకుతం దీర్ఘం ఇస్తే కో, కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నా పెడితే కాహ. పూర్తి గుణింతాలు మరి ఒక వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒత్తులు చూద్దాం. telugu othulu. క, కావత్తు, ఒత్తు క, ఒత్తు కావత్తు, గ, గావత్తు, ఒత్తు గ, ఒత్తు గావత్తు, చ, చావత్తు, ఒత్తు చ, ఒత్తు చావత్తు, జ, జావత్తు, ఒత్తు జ, ఒత్తు జావత్తు, ఇని, ఇని ఒత్తు, ట, టావత్తు, ఒత్తు ట, ఒత్తు టావత్తు, డ, డావత్తు, ఒత్తు డ, ఒత్తు డావత్తు, అన, అనావత్తు, త, తావత్తు, ఒత్తు త, ఒత్తు తావత్తు, ద, దావత్తు, ఒత్తు ద, ఒత్తు దావత్తు, న, నావత్తు, ప, పావత్తు, ఒత్తు ప, ఒత్తు పావత్తు, బ, బావత్తు, ఒత్తు బ, ఒత్తు బావత్తు, మ, మావత్తు, య, యావత్తు, ర, రావత్తు, ల, లావత్తు, వ, వావత్తు, షే, షేవత్తు, ష, షావత్తు, స, సావత్తు, హ, హావత్తు, అల, అలావత్తు, అక్ష, అక్షవత్తు, రౌతి, రౌతి ఒత్తు.
గుణింతాలు ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.